చాలా వింతైన విచిత్రమైన చాలా గొప్ప గుర్రం అది. అందరూ కోరారు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది ఆ గుర్రం, అందరూ చూశారు, చాలా ఆనందించారు. ఇక కాలము వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది, ఎవరి కోసం ఆగేది కాదు కాలం. కాలం రేపు చూద్దాంలే అని అంటే కుదరదు, కాలం ఉండదు రేపు మన కోసం, వెళ్ళిపోతుంది. రేపు చేయాలనుకున్నది ఈరోజే చేయాలి, ఈరోజు చేయాలనుకున్నది ఇప్పుడే చేయాలి, ఇప్పుడే చేయాల్సింది చేసి ముగించి ఉండాలి అని. ఇప్పుడు చేయాల్సింది అయిపోయిందనే చెప్పాలి. అలా ఉంటే తప్ప కాలంతో పాటుగా మనం పరిగెత్తలేము. కాలం అటువంటిది, ఎవరి కోసం ఆగేది కాదు. భూత భవిష్యత్తులు మనకు తెలియదు, వర్తమానం అంతవరకే. ఇది మాత్రం మనకు తెలుసు. భూతం వెళ్ళిపోయింది, భవిష్యత్ తెలియదు. వర్తమానం ఇప్పుడే, ఈ వర్తమానంలో చేయాల్సిందంతా చేసి ఉండాలి. కాలం గడిచింది, అలా రోజులు దొర్లిపోయాయి. మళ్ళీ చైత్ర పూర్ణిమ వచ్చింది. చైత్ర పూర్ణిమ రోజు ఆ గుర్రాన్ని విడిచిపెట్టాలి అని ప్రారంభంలో చెప్పుకున్నాం కదా మనం. అది కుదరలా, కొన్ని కారణాల వల్ల అప్పుడు ఆ ముహూర్తం దాటిపోయింది. కాబట్టి ఇంకో 9 నెలలు మనం ఎదురు చూడాలి అని అప్పుడు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఆ చైత్ర పూర్ణిమ ఆ ముహూర్తం మళ్ళీ వచ్చింది. ఇక ఈ ముహూర్తంలో గుర్రాన్ని విడిచిపెట్టాలి అని తీర్మానం చేసుకున్నారు. చైత్ర పూర్ణిమ దానికి బాగా అలంకారం చేసి దానికి ఒక పట్టం కడతారు. అంటే దానికి ఒక రాసిన పలక వేస్తారు దానికి, ఆ గుర్రానికి మెడలో కానీ లేదా ముఖం మీద కానీ ఒక పలక వేస్తారు. ఆ పలక ఏమిటి అది అంటే శాసనం. ఏమిటి శాసనం అని అంటే, ఇదిగో ఈ గుర్రం ఇది సామాన్యమైనది కాదు, ఇది యాగాశ్వం, యాగంలో వాడేటువంటి అశ్వం ఇది. దీన్ని ఇదిగో యుధిష్ఠిరుడు విడిచిపెడుతున్నాడు. యుధిష్ఠిరుడు ఎవడు? సామాన్యుడా? ఆయన సకల భూమండలానికి ఛత్రపతి, ఆయన సకల భూమండలానికి సార్వభౌముడు. అటువంటి వాడు ఆయన, ఆ యుధిష్ఠిరుడు దీన్ని, ఈ గుర్రాన్ని విడిచిపెడుతున్నాడు. ఎవరికైనా సరే ప్రపంచంలో ధైర్యం ఉంటే గనక వాళ్ళు ఈ గుర్రాన్ని పట్టుకోవచ్చు. పట్టుకున్న వాళ్ళు ఆయనతో యుద్ధం చేయాల్సి ఉంటుంది, ఆయనతో కానీ ఆయన సైన్యంతో కానీ యుద్ధం చేయాల్సి ఉంటుంది. వారు యుద్ధం చేసి గెలిస్తే అప్పుడు యుధిష్ఠిరుడు వారికి సేవకుడవుతాడు. ఓడిపోతే వారు యుధిష్ఠిరుడికి సామంతులవుతారు, సేవకులవుతారు. ఇది నియమం. ఈ నియమాన్ని రాసి ఆ పలక మీద, ఆ పలక శాసనం దాన్ని అక్కడ ఆ గుర్రానికి కట్టారు. ఇక ఆ గుర్రాన్ని పంపించాలి కదా, అది వెళ్ళి తిరగాలి, మొత్తం దేశమంతా తిరగాలి. ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అది దాని ఇష్టం. దాన్ని ఎవరు అదుపు చేసేందుకు ఎవరు లేరు, అదుపు చేయలేరు కూడా, చేయకూడదు. అది తన ఇష్టం వచ్చిన ప్రదేశానికి వెళ్తూ ఉంటుంది. దాన్ని ఎవరైనా పట్టుకోవచ్చు.
అది వెళ్ళి ఎక్కడైనా ఆగి మలమూత్ర విసర్జన చేస్తే అక్కడ దానాలు చేయాలి. ఇది ఈ నియమాలన్నీ ముందే చెప్పుకున్నాం కదా మనం. అలా ఆ పలక కట్టి దాన్ని విడిచిపెడతారు. దాని మీద ఆ శాసనం అంతా రాశారు. అప్పుడు ఆ సమయంలో ఆ అర్జునుణ్ణి ఆ యాగాశ్వాన్ని రక్షించే రక్షకుడిగా నియమించారు. ఎవరిని పంపించాలి? అర్జునుడు సరి అయినవాడు, అర్జునుడు దీన్ని కాపాడగలడు అని చెప్పి ఆయన్ని పంపించారు. అర్జున, నువ్వు వెళ్ళు గుర్రంతో పాటుగా, ఎవరు దీన్ని పట్టుకున్నా కూడా వారితో యుద్ధం చేయాల్సిన బాధ్యత ఇప్పుడు అర్జునుడిది. అలా అర్జునుడిని పంపిస్తూ ఆ సమయంలో ధర్మరాజు ఆ పార్థుడితో అంటే అర్జునుడితో చాలా చక్కటి మాటలు చెప్తాడు. అర్జున, నువ్వు మహావీరుడివి, ధర్మవేత్తవి, అందువల్ల నీకు ప్రత్యేకించి నేను ధర్మాలు చెప్పాల్సిన పనిలా, ఇలా ఉండు అలా ఉండు అని నీకు చెప్పక్కర్లా. కానీ తెలిసిన వారికి కూడా పెద్దలు చెప్తారు. పెద్దలు చెప్పినప్పుడు వినాలి. మా నాకు తెలిసిందే కదా, మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తారు అనకూడదు. ఎందుకంటే రామాయణంలో చెప్పారు, ప్రతిసారి పెద్దలు మనకి చెప్పిన విషయాలు విన్నప్పుడు మనకి తెలిసిన విషయమే అయినా కూడా ఏదో ఒక కొత్త విషయం మనకి తెలుస్తుంది. అందువల్ల పెద్దలు ఎన్నిసార్లు చెప్పినా వినాలి. చెప్పిందే చెప్తారేమిటి నస అంటారు చాలామంది. ఏం నస, చెప్పిందే చెప్తారు. ప్రతిరోజు బయటికి వెళ్ళేప్పుడు పిల్లలకి జాగ్రత్తలు చెప్తారు. నాయనా జాగ్రత్త, నాకు తెలీదా, అలా కోప్పడి వెళ్ళినవాడు ఆ రోజు ఎక్కడో పడుంటాడు. ప్రతిరోజు తిరిగాడే ఆ మెట్ల మీదే పడతాడు, అమ్మా అంటాడు, తెలిసిందా. ఎందుకే జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ జాగ్రత్త అనేది చెప్పినప్పుడు చెప్పారు అనేది గుర్తుంటుంది. పెద్దలు చెప్పినప్పుడు దాన్ని వినాలి. నీకన్నీ తెలుసు, ధర్మవేత్త అయినా కూడా నేను నీకోసం కొన్ని మాటలు చెప్పాలి, ధర్మాల్ని గుర్తు చేస్తూ ఉన్నాను. నువ్వు యాగాశ్వాన్ని కాపాడు. శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల అంతా నిర్విఘ్నమవుతుంది అనేదాన్ని మర్చిపోవద్దు. అది ఏదో నేను గొప్ప పరాక్రమవంతుణ్ణి అని అనుకోవద్దు. కృష్ణుడి ఆశీర్వాదం వల్ల అంతా నిర్విఘ్నమవుతుంది, దీన్ని మాత్రం మర్చిపోవద్దు. ఆ విషయాన్ని చెప్తూ శివాస్తే సంతు పంథానః. ఎవరైనా ఎక్కడికైనా ప్రయాణానికి, దూర ప్రయాణానికి బయలుదేరినప్పుడు మనస్సులో ఈ మాట అనుకోండి మీరు, లేదా బయటకైనా అనండి వాళ్ళతో, ఒకటి గుర్తుపెట్టుకోండి. శివాస్తే సంతు పంథానః, నీ మార్గాలు నీ దారులు శివాహ సంతు అంటే మంగళకరంగా ఉండుగాక.
నీకు దారిలో ఎటువంటి అమంగళము కలుగకుండుగాక అది అని ఆశీర్వదిస్తూ, జయం ప్రాప్నుహి భారత, నీకు జయం కలగాలి. భారత అంటే అర్జునుడు, నీకు జయం కలగాలి. కుశలీ పునరాగచ్చ, మళ్ళీ క్షేమంగా తిరిగిరా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటారు కదా. కుశలీ పునరాగచ్చ ససహాయ పరిచ్ఛద. నువ్వు మహావీరుడివి, నువ్వు ఒక్కడివి తిరిగి వస్తే లాభం లేదు, నీతో వస్తున్నారే వీళ్ళందరినీ కూడా ఇలాగే క్షేమంగా తీసుకురావాలి. ఆ బాధ్యత కూడా నీ మీదే ఉంది. గొప్పవాడు అంటే వాడి బాధ్యత కూడా గొప్పగానే ఉంటుంది కదా. అంటే గొప్పవాళ్ళు చిన్న బాధ్యతలు తీసుకోవడానికి వీల్లేదు, గొప్పవాళ్ళు పెద్ద బాధ్యతలే తీసుకోవాలి కదా. అందువల్ల సపరిచ్ఛద, నీతో పాటుగా ఉండే వాళ్ళందరినీ కూడా తీసుకుని నువ్వు క్షేమంగా తిరిగిరా. వీరావేశంలో పడి అధర్మం చేయవద్దు. అది ఆవేశం ఎక్కువైపోయి అధర్మం చేస్తారు. కోపంలో ఆడకూడని మాట్లాడతారు. కోపం అంత పని చేయిస్తుంది. సుందరకాండలో ఆంజనేయ స్వామి చెప్తారే అట్లా, ఎంత పని చేశాను నేను, కోపంలో లంకంతా తగలబెట్టేశా, ఒక్కసారైనా ఆలోచించానా సీతామ్మవారికి ఏమవుతుందని? ఏమైందో బాధపడ్డాడుగా, తిట్టుకున్నాడు, తనని తాను తిట్టుకున్నాడు. చీచి, నా జన్మ వ్యర్థం, కోపంలో ఎంత పని చేశాను. కోపంలో వాళ్ళు గురువుల్ని తిడతారు, అమ్మా నాన్నని తిడతారు, చేయి చేసుకుంటారు. కోపం అంత పని చేయిస్తుంది. అసహ్యం, కోపం అంటే అసహ్యం. అందువల్ల వీరావేశంలో నువ్వు అధర్మానికి పోవద్దు అర్జున అని చెప్తూ, శరణన్న వాళ్ళ ప్రాణం తీయద్దు. ఎవరు శరణంటారో వాళ్ళ మీద నీ ప్రతాపం చూపించడం కాదు, తప్పు. శరణంటే ఇంకంతే, శరణాగతి. ఇదిగో కృష్ణుడు ఇప్పుడు అనుసాలుడు అంత పెద్ద శత్రువు, వాడిని కలిపేసుకోవాలా?